హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Sridevi. Our thinking our life ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కొన్ని టాపిక్స్ అయితే మాట్లాడుకుందాం, ఒక వీడియో అయితే చేసుకుందాం. యాక్చువల్గా నేను ఇన్ని రోజులు వీడియో చేయకపోవడానికి కారణం కూడాను నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, మీకు తెలుసు కదా. సో అవి ఎలా అనేది, ఎలా ఓవర్కమ్ చేస్తున్నాను ఏంటి అనేది మనం చూసుకుందాం. నేనైతే ఏలూరు వచ్చాను. ఏలూరులో మా ఇంటికి వచ్చాను, తెలుసు కదా మీకు. నాకు హైదరాబాద్లో ఉండడం కన్నా ఏలూరులో ఉండడం చాలా ఇష్టము. ఇది మా ఇంటి ముందున్న రావి చెట్టు అండి. దీనికి ఎన్ని వందల సంవత్సరాలు ఏజ్ ఉంటుందో మనకు తెలియదు. దీని మీద ఎన్నో బర్డ్స్, ఎన్నో పక్షులు అయితే ఆవాసం ఉంటాయి ఫ్యామిలీస్ తోటి. నాకు ఏమనిపిస్తుంది అంటే ఇది చూస్తూ ఉంటే అవి తిరుగుతూ ఉండి, ఆ బర్డ్స్ అన్నీ తిరుగుతూ ఉండి, నాకు ఇలా ఇలా చైర్లో కూర్చొని కారిడార్లో అలా చక్కగా కాఫీ తాగుతూ ఉంటే మార్నింగ్ భలే ఫీల్ ఉంటుందండి. అది నాకు ఎక్కడా రాదు. సో ఇప్పుడు మన సిటీస్లో ఉంటాయి 50 అంతస్తులు, 100 అంతస్తులు అపార్ట్మెంట్లు. అందులో రకరకాల మనుషులు ఎలా అయితే <clears throat> families ఉంటాయో, ఇక్కడ కూడా ఈ చెట్టును కూడా అలా కొన్ని వందల వేల అంతస్తులు ఉన్నట్లు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఎన్నో రకాల, ఎన్నో వందల పక్షులు దీని మీద ఆవాసం ఉంటాయి. నా పోలిక బాగుందా, మీకు నచ్చిందా ఏమో, నాకైతే అలా ఫీలింగ్ అనిపిస్తుందండి. నాకు మెడికేషన్ వల్ల ఫేస్ అంతా చూపించడానికి అవ్వట్లేదు, ఎందుకంటే అంత వాటర్ పట్టేసి ఉంది. అది సైడ్ ఎఫెక్ట్స్ అనమాట. ఇంకో 2 మంత్స్ అయితే మనకి సెట్ అయిపోద్ది. నేను ఇవాళ మిమ్మల్ని ఒక సలహా అడుగుదాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఇలా ఉంది కదా మా కారిడారు, ఇది వచ్చేసరికి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది దాదాపు 15 ఇయర్స్ అవుతుంది ఇది. సో ఇప్పుడు నేనేమనుకుంటున్నానంటే ఇది మనది కార్నర్ బిట్టు. ఇలా ఇప్పుడు గోడ ఉంది కదా, ఈ గోడకి కలిపేసి ఈ గోడని ఇలా మొత్తం పెంచుదాం అనుకుంటున్నాను. పెంచితే ఏమవుతుందంటే హాలు కిచెను పెద్దగా అయిపోతుంది. ఎందుకు ఇప్పుడు పెంచడం అంటే యాక్చువల్గా మాకు ఇంట్లో సామాన్ ఎక్కువ, మనుషులు తక్కువ అండి. అందరు పిల్లలందరూ వచ్చారు అంటే అసలు ఇల్లు మెసలడానికి కూడా ఉండట్లేదు. సో దానివల్ల నేనేం చేద్దాం అనుకుంటున్నానంటే ఇలా పెంచడం వల్ల మనకి హాల్ పెరుగుతుంది, కిచెన్ పెరుగుతుంది. దేవుడి గదిని కూడా నాకు సపరేట్గా కట్టుకొని ఆ శివయ్యకి అభిషేకాలు చేసుకుంటా, శివయ్యని కొలువు చేసి, అలాగే మన వారాహి అమ్మని కూడా కొలువు ఉంచాలనేది నా కోరిక. సో అట్లాగే దేవుడి గది ఇక సపరేట్గా ఇప్పుడున్న దాంట్లో ఏంటంటే మనకి దేవుడి గూడు ఇలా చిన్నగా ఉంటుందన్నమాట. ఇలా గోడకి పైన కట్టించాను. సో ఇలా కాకుండాను నాకు మొత్తం దేవుడిని కంప్లీట్గా మొత్తం ఒక మందిరం లాగా చేసుకోవాలని ఉన్నది. ఇప్పుడు అది అలా మనం పెంచగలిగితే కనుక అలా చేసుకోవచ్చు. కిచెన్ కూడా మా చిన్నది కదా, ఇది కూడా ఇప్పుడు పెరుగుతుంది అనమాట. మనకి పెరిగితే మనకి డిష్ వాషరు అన్నీ కూడాను కిచెన్లోనే పెట్టేసుకోవచ్చు. సో మాకు వెనకాల బాల్కనీ ఉంది యాక్చువల్గా.
మనకి ఇది సౌత్ ఫేస్ అనమాట. ఈ బాల్కనీ ఇలా ఉంచేసుకుంటే మనకి బట్టలు ఆరేసుకోవడానికి, తిరగడానికి ఇలా ఉంటుంది, పెద్దగానే ఉంటుంది బాల్కనీ. సో ఇది వచ్చేసరికి మనకి కార్నర్ అనమాట, ఆగ్నేయ మూల. ఇక్కడ బాత్రూమ్ పెట్టుకోవాలని ఎవరన్నా అవుటర్స్ వచ్చినా కూడా వాడుకుంటారు. మనకి ఏంటంటే రెండు బెడ్రూమ్స్లో అటాచ్డ్ ఉన్నాయి బాత్రూమ్స్ లోపలికి, ఎవరన్నా వచ్చినా వాటిల్లోనే వెళ్ళాల్సి వస్తుంది. సో ఇక్కడ బాత్రూమ్ ఒకటి పెడదామని, ఇది ఆగ్నేయ మూల. మనకి ఏంటంటే ఇదిగోండి dish washer, washing machine, dish washer ఇలా ఉంటాయి. ఇవన్నీ వాషింగ్ మిషన్ ఏమో ఇలా సౌత్ ఫేస్లో పెట్టేసుకుంటాము, ఇక్కడ ఎక్కడైనా సెట్ చేసి. డిష్ వాషర్ మాత్రం వంటగదిలో పెడదామని ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం కలిపితే ఏంటంటే ఇక్కడ దాకా ఇంత స్పేస్ వస్తుందండి, ఇంత స్పేస్ కలుస్తుంది. సో మనకి దేవుడి గది కట్టుకోవచ్చు, హాలు పెరిగిపోతుంది, కిచెన్ కూడా పెరుగుతుంది. అప్పుడు మనకు చాలా ఫ్రీగా ఉంటుంది అనమాట. ఇది నా ఐడియా. మీరు ఎవరైనా వాస్తు కరెక్ట్గా తెలుసుంటే చెప్పండి, ఇది పెంచుకోవచ్చో లేదో. నేను కూడా ఆలోచిస్తున్నాను ఇంకా. సో వాస్తు అందరిని అడుగుతున్నాను, మీకు ఇది ఎలా ఉంటుందో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే నేను చెప్పాను కదా, నేను చాలా మెడికేషన్లో ఉన్నాను అని. సో యాక్చువల్గా ఏమైందంటే నాకు చాలా అసలు రేర్ ప్రాబ్లం అనమాట, అది ఆటోఇమ్యూన్ డిజార్డర్. అది ఎలా వచ్చింది, దాన్ని ఎలా నేను ఓవర్కమ్ చేశాను, ఎలా ట్రీట్మెంట్ జరిగింది, ఏ హాస్పిటల్ జరిగింది, ఏ డాక్టర్స్ చేశారు, నేను ఎలా జాగ్రత్తగా దాని నుంచి బయటపడ్డాను అనేది నేను మీకు ఒక్కొక్క ఎపిసోడ్లో చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నాలాగా ఎవరన్నా సఫర్ అవుతూ ఉంటే గనక అది వీళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనకి హెల్త్ ప్రాబ్లం ఏదైనా వచ్చిందంటే జనరల్గా మనకు అందరూ తెలిసిన వాళ్ళంతా బోల్డ్ మంది సలహాలు ఇస్తారు, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, ఈ డాక్టర్ వెళ్ళండి అని. కానీ మనకు కూడా ఆ టైంలో ఏం తోచక ఎవరేం చెప్తే అది చేసేస్తూ ఉంటాము. సో అది కాదండి, 100 మంది 100 డైరెక్షన్లు ఇస్తారు, కానీ ఒక డైరెక్షన్లోనే మనం వెళ్ళాలి. మనకు కరెక్ట్ డైరెక్షన్ ఎవరైనా ఇచ్చిన వాళ్ళు ఉంటే మనం అదృష్టవంతులం అండి. కరెక్ట్గా మంచి డాక్టర్స్ చేతిలోనూ పడతాము, మంచి ట్రీట్మెంట్ కూడా జరుగుతుంది, ఎంతటి ప్రమాదం నుంచి అయినా మనం బయటపడచ్చు. ఇప్పుడు క్యాన్సర్ లాంటివి కూడాను ఇలా అటో ఒక అడుగు ఇటో ఒక అడుగు వేయడం వల్ల వాళ్ళకి తగ్గట్లేదేమో అని నా ఎపిసోడ్స్ చూసిన తర్వాత అర్థమైందనమాట. ఎందుకంటే నాకు వచ్చింది కూడా రేర్ అనమాట. ఒక 10 లక్షల మందిలో ఒకరికో ఇద్దరికో వస్తుందంట, ఎక్కువ ఫారిన్ కంట్రీస్లో వస్తుంది. మనకి నాకు అది ఓన్లీ ఫీవర్ వచ్చి ఫీవర్లో అటాక్ అయింది. నేను అది మీకు ఇంకొక వీడియోలో నేను షేర్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. అది ఎలా వెళ్ళాలి, ఏ డాక్టర్స్, ఎక్కడ ఏంటి. చాలా ఎక్స్పెన్సివ్ ట్రీట్మెంట్ కూడా జరిగింది. అయినా కూడా ముందు ఎంత ఎక్స్పెన్సివ్ అయినా కూడా మనం చాలా సేఫ్గా బయటపడ్డామండి. ఇంకొక 2-3 నెలలు అయితే ఉన్నది ట్రీట్మెంటు, బట్ అసలు మేజర్ ప్రాబ్లం మాత్రం క్యూర్ అయింది. అది ఎలా తగ్గింది, కొంతమంది డాక్టర్స్ మనల్ని ఎలా భయపెట్టారు, మనం ఏం చేసాం, దానికి ఎలా ఓవర్కమ్ చేసాం అనేది నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందామండి. ఇదండి ఈరోజు వీడియో మంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. Thank you for friends, thank you for watching.